చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ. ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, తంతి వాద్యములతో, ఆ తంతి వాద్యములతో ఎప్పుడు దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవుల చల్లగనూది, పిల్లన గ్రోవుల చల్లగనూది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి, మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి. గంభీర తాళముతో, ఆ గంభీర తాళముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. ఆ హల్లెలూయా ఆమేన్.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
పదకొండవ అధ్యాయము పదో వచనం. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను.
పద్నాలుగు.
అబ్రహాము దేవుని స్నేహితుడు. అబ్రహాము దేవుని మాటకు విధేయత చూపినవాడు. అబ్రహాము దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళినవాడు. అబ్రహాము గుడారము కంటే ముందు మొదట దేవునికి బలిపీఠం కట్టేవాడు. ఆది కాండములో ముగ్గురు పితరులు ఉన్నారు. అబ్రహామేమో గుడారములు కట్టువాడు, యాకోబు బావులు తవ్వించువాడు, ఇస్సాకు బావులు తవ్వించువాడు, యాకోబు స్తంభాలు నిలబెట్టేవాడు. అబ్రహాము లోతు కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి వారికి ఉంది. కానీ అబ్రహాము సంపదతో సంతోషించలేదు, కానీ దేవునితో సంతోషించాడు. కనుక క్రైస్తవ కుటుంబాలలో వృద్ధిలోకి రావాలి అంటే ఉదయకాల ప్రార్థన ఉండాలి, అలాగే వాక్య ధ్యానం ఉండాలి. ముప్పై ఏడో కీర్తన ఐదో వచనములో నీ భారము చదవమ్మా. ముప్పై ఏడో కీర్తన ఐదో వచనం.
నీ మార్గమును యెహోవాకు అప్పగించుము,
నీ మార్గము యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చే దేవుడు.
నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
బైబిల్లో ఐదు కుటుంబాలకు ఆశ్చర్యకరంగా సంతానం ఇచ్చాడు దేవుడు. ఎలా ఇచ్చాడు? ఆశ్చర్యకరంగా. కనుక నవీన్ ఆయన భార్య సంతానము కొరకు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి?
ప్రార్థన చేయాల. యేసు ప్రభువా, మా యొక్క దాంపత్యమును దీవించు, మాకు సంతానము దయచేయి. లేట్ అయినా లేటెస్ట్గా ఇస్తాడు దేవుడు. శ్యామలమ్మ పెద్ద కుమార్తె, వాళ్ళు సంతానము లేక ఇబ్బందులు ఉండేవారు. ఒకేసారి ఒకే కానుపులో ఒక కుమారుని ఒక కుమార్తెనిచ్చాడు దేవుడు. లేట్ అయినా లేటెస్ట్గా ఇచ్చాడు. అలాగే మా అన్న కొడుకు కూడా, వానికి కూడా ఒక కుమారుని ఒక కుమార్తెను ఒకే కానుపులోనే. కనుక ఇద్దరు ప్రార్థన చేయాలన్నా. ఏ నవీన్, ఏం చేయాలి? ప్రేయర్ చేయాల. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. కనుక యేసు ప్రభువా, సంపాదించుకోవడానికి జీవించడానికి మాకు అన్ని వనరులు ఉన్నాయి. ఒకసారి దేవుడు ప్రత్యక్షమయ్యి, అబ్రహామా నేను నీకు బహుమానము అంటాడు. అబ్రహాం అంటాడు, ఎంత ఇచ్చే నాకెందుకయ్యా, ఈ ఆస్తికంతా ఏలియాజరైతాడే, నాకు సంతానం కాదు వారసుడు కావాలి అని అంటే పదిహేడో అధ్యాయంలో ఈసారికి మరొకసారి మీ ఇంటికి వస్తాను, మూడో వ్యక్తి ఉంటాడు అన్నప్పుడు మొదట ఎవరు నవ్వారు? ఏమండి, ఎవరు నవ్వారు? శారా నవ్వింది, అబ్రహాం నవ్వాడా?
శారమ్మ,
ఆ?
శారా శారాయి.
ఖచ్చితంగా చెప్పాలా. మొదట అబ్రహాము నవ్వాడు, తర్వాత శారక్క నవ్వింది. పద్దెనిమిదవ అధ్యాయంలో శారక్క, పదిహేడవ అధ్యాయంలో అబ్రహామన్న నవ్వాడు. కనుక ప్రభుని అడగాలి, దిగులు చేయకూడదు. ఏంది ఏంది అనుకుంటా. దేవునికి అసాధ్యమైనది లేదు, దేవుడు ఆశ్చర్యకరంగా ఇస్తాడు అని ఎప్పుడైతే ప్రార్థిస్తారో దేవుడు ఆశ్చర్యకరంగా ఇస్తాడు. అబ్రహాము తన కుటుంబాన్ని దేవుని యందు భయభక్తులు నేర్పాడు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. తేజ చదువుతాది, తెలుగు చదువుతాది తేజ.
ఆహా, చదివి నాకు అలా.
సరేలే. అబ్రహాముని గూర్చి తన తరువాత వదిలే, తన ఇంటి వారును తన వారును చదువు.
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు
ఆ, ఆ, ఉమ్, ఉమ్. తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుట వలనని వారికి
యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు.
నేనెరుగుదును అని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. చూసారా? కుటుంబములో ఉదయకాల ప్రార్థన ఉండాలి, అలాగే రాత్రుల పూట కూడా ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే ప్రేయరు కుటుంబములో ఉంటుందో దేవుడు ఆశ్చర్యకరంగా ప్రతి అవసరాన్ని తీరుస్తాడు దేవుడు. ఇప్పుడు అబ్రహాము మనసు ఎక్కడంటే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ లోకములో నాగప్ప సార్ అక్కను బట్టి, వారు బహుమానం ఇచ్చిన కుమారుని బట్టి, వారి కుటుంబానికి తాను చేయవలసిన సేవంతా చేసి దేవుని యొద్దకు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? అపోస్తుల కార్యాలు పదమూడు ఇరవై రెండు చదువు. తెలుగు కన్నడే చదువు. ఇలా కన్నడ వీడియోది పదమూడు ఇరవై రెండు అయిపోయిందిలే టైం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
తరువాత అతన్ని తొలగించి
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతనిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
తర్వాత ఇంకొక మాట అక్కడే ముప్పై ఆరు ముప్పై ఆరు దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి
అతని సంతానము నుండి దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను.
చూసారా? నవీన్ ఒక ఇంటివానిగా చేసి ఆయన అందరినీ ఒక ఇంటివారిగా చేసి ఒక గైడుగా తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు.
చేర్చ
నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదము. కనుక ఈరోజు ఈ చిన్న కూడిక యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇంటి యజమానుని జ్ఞాపకం చేసుకున్నాడు. వారి యొక్క ప్రవర్తన విధానాన్ని మనం అవలంబించాలి. ఎందుకంటే వారు సమాజములో అత్యున్నతమైన వ్యక్తులుగా ఉండి ఉద్యోగ విషయములో ఎక్కడ నింద లేకుండా ఆశ్చర్యకరంగా మరి రిటైర్డ్ అయ్యి కుటుంబాలనందింటినీ తాను చేయవలసిన సేవ అంతటిని చేసి ఆయన ప్రభు యొద్దకు వెళ్ళాడు. మరి మధ్య ఆకాశంలో ఆయన మనం కలుసుకోవాలంటే మనము కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. మనకు ఒక నివాసం ఉంది. ఆఖరి మాట రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము పోయినను చేతి పని కాక
భూమి మీద శిథిలమైపోవును, చేతి పనిగాక దేవుని చేత కట్టబడినదియు
దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు.
నిత్య నివాసమైన పరలోక నివాసము పరలోకములో మనకున్నది. అక్కడికి వెళ్ళాలంటే యేసు ప్రభునందు విశ్వాసముంచాలి. స్టాప్ it. మరి నా విలువైన
పెద్దాయన ఒక మంచి మనిషి.
అట్లా వీటికి రా, అట్లా చెప్పకూడదు, నిలబడి చెప్పాలి, నిలబడి చెప్పాలి, గౌరవించినట్లు పెద్ద నాయన.
అన్ని అన్ని రకాలుగా
ఇటు నిలబడు, ఇట్లా నా దగ్గర నిలబడు. ఇప్పుడు చెప్పు.
అన్ని రకాలుగా గైడ్ చేసేవాడు. ఎస్పెషలీ టెన్త్ స్టాండర్డ్లో ఉండే ఉండేటప్పుడు ట్యూషన్ ఫీజు నాకు seventy five rupees for science and maths. So ఆ seventy five rupees for all the twelve months without miss with money order. ఆ మనీ ఆర్డర్లో ఉన్నంత ఆ కాలంలో తను అంటే గైడెన్స్, అంటే తన అడ్వైస్,
అడ్వైస్, సలహాలు.
సలహాలు. దాంట్లో అది ఒక మాట ఎట్లంటే, టెన్త్ స్టాండర్డ్ అనేది this is the life turning point in any everyone's life.
Okay okay,
So దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకున్నప్పుడు అది it will show the success అని సో రాసి పంపించేవాడు ఆ బుక్స్. సో ఎప్పుడు మిస్ కాకుండా ఖచ్చితంగా పంపించినాడు. సో అది నా జీవితంలో నేను మర్చిపోలేను.
అది అది
So at the same time ఇంకొక మాట కూడా చెప్తాను.
చెప్పండి.
తాడిపత్రి పెద్ద ఇంజనీరింగ్
భగవంతప్ప సారు, అది మా మామ.
ఇంజ ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఏమంటే అప్పుడు ఇంట్లో ఉన్నాడు, ఏదో ట్రీట్మెంట్తో ఏమో వచ్చినాడు. సో అడ్మిషన్ చేసుకునేదానికి నాకు టెన్ థౌసండ్ రూపీస్ డిఫరెన్స్ వచ్చింది. అంటే ఫీజు కట్టేకి లేదు ఈవినింగ్ కాలేజ్. బట్ ఆ టైంలో నేను ఎక్కడ అప్పు చేసి కట్టేసినాను.
అది కట్టి వన్ మంత్ అయిపోయింది ఆల్మోస్ట్. బట్ తను వచ్చినప్పుడు తనకి విషయం తెలిసింది, అంటే వీడు ఏడో అప్పు చేసి పదివేల రూపాయలు కట్టినాడు అంటున్నాడు.
కట్టినట్లున్నాడు.
నన్ను సపరేట్గా పిలిచి, పేరెంట్స్ కూడా చెప్పినాడో లేదో నాకు తెలియదు, నన్ను సపరేట్గా బయట చిన్న ఒక ఇల్లు ఉంటే ఆడ ఉంటుంది, ఆ గేట్ దగ్గర పిలుచుకొని పోయి పాకెట్లో చేసి టెన్ థౌసండ్ రూపీస్ అట్లే ఇచ్చి, ఫస్ట్ నువ్వు ఏడ అప్పులు ఏం చేసుకున్నావు కదా అది క్లియర్ చేసేసి, అంటే ఈ వయసులో నీకు అప్పు అనవసరము అని హెల్ప్ చేసినాను.
అదే అది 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 సరే, చప్పట్లు కొట్టండి. అట్లా నీతి క్రియలు జ్ఞాపకం చేసుకోవాలి.
సో ఇది ఎట్లా అంటే అంటే ఒకరికొకరు అనుబంధం అనేది ఎందుకు ఇంతవరకు ఇట్లా కొనసాగుతా ఉన్నాయంటే అది వాళ్ళు ఏర్పరచుకున్న ఒక పునాది.
అది అది పునాది.
ఆ ఒక రిలేషన్షిప్ ఇప్పుడు లేదు.
అది
ఇన్ఫ్యాక్ట్ పెద్దమ్మ పెద్దమ్మ పెద్దనాయన పెద్దనాయన వీళ్ళిద్దరి కంటే వాళ్ళిద్దరు close.
అవును
At the same time మామ అత్త వాళ్ళ విషయంలో కూడా ఎప్పుడే కానీ మామ కొడుకులో అని మేము ఎప్పుడు చెప్పలేదు.
అది
మా అత్త ఇల్లు మా అత్త ఇల్లు అనుకుని అనుకున్నాం.
అది
అంటే అది మాకు తెలియదు, అంటే అంత బాగా తను చూసుకునేది, అన్ని రకాలుగా ఫ్యామిలీ సపోర్టివ్గా ఉండేది అన్నమాట.
అది
సో ముగ్గురు వీళ్ళు ముగ్గురు నలుగురిని చాలా మిస్ చేసుకుంటాను. వాళ్ళు పోయినాక ఈ ఒక బాండేజ్ అనేది లేదు ఫ్యామిలీలో. అంటే వాళ్ళు అంటే maybe the life cycle change అయిపోయింది, కరెంట్ సిచ్యువేషన్ అట్లా అనేది డిఫరెంట్ అయిపోయింది అనమాట.
స్తోత్రములు. మా ప్రియులు పెద్దలు నాగప్ప సార్ మీ వద్దకు చేర్చబడ్డారు. అక్కను బట్టి, నవీన్ అయిన భార్యను బట్టి స్తోత్రములు. సంతాన విషయంలో దయచేయండి. మరి మా భగవంతుడు సార్ కూడా మీ వద్దకు చేర్చబడ్డారు. ఇదిగో అక్కను బట్టి మీకు స్తోత్రములు. కరుణాకర్ అయిన భార్యను, నవీన్ అయిన భార్యను, అలాగే జార్జి గారు ఆయన భార్యను కూడా దీవించండి. సంతాన విషయంలో దయచేయండి. తేజమైన భర్త, వారి సంతానమును, అత్తామామలు, హోటళ్ళు మీరు దీవించండి. కుమార్తె బెంగళూరులో చదువుతూ ఉంది. చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దాయించి. మా ప్రియులు ప్రకాష్ గారు అక్కను బట్టి మీకు స్తోత్రములు. పెద్ద కుమారుడు అయిన భార్య పిల్లలు, రెండవ కుమారుడు అయిన భార్య పిల్లలు, మూడో కుమారుడు అయిన భార్య పిల్లలు, కుమార్తె ఏమో భర్త వారి సంతానం అమెరికాలో ఉన్నారు. రెక్కల కింద ఉంచుకొని మీరు కాపాడు. ఈ సంవత్సరములో ఒక నెల అంతా మీరు కాపాడి రెండవ నెల బహుమానంగా ఇచ్చారు. మీకు స్తోత్రములు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదము. ఇదిగో యజమాని లేని లోటు మీరు ఒక ఇమ్మాన్యుయేలుగా ఉండి నడిపించండి. ఈ కార్యక్రమంలో పాలు పొందిన ప్రతి వారిని దీవించమని, అలాగే మరి కోడల యొక్క తల్లిదండ్రులు తోబుట్టులు కూడా దీవించండి. బావమరిది చదువుతూ ఉన్నారు. చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మీ వద్దకు చేర్చబడ్డాడు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదం. ఈ కార్యక్రమం నిమిత్తమై ప్రకాష్ గారి కుటుంబం బెంగళూరు నుండి పంపించారు. విజయ జ్యోతి మేడం, అలాగే తేజమ్మ, అలాగే సోదరులు సోదరీమణులు బట్టి మీకు స్తోత్రములు. నైనా సహాయం దయచేయండి. ఆయన లేని లోటు ఒక తండ్రిగా, ఒక ఇమ్మానుయేలుగా ఉండి మీరు మహిమ పొందమని ముందున్న కార్యక్రమాన్ని కూడా దీవించండి. ఇక్కడ పాలు పొందిన ప్రతి వారిని, దొర, ఆయన తమ్ముని, సేట్ను, ఇక్కడ పాలు పొందిన ప్రతి ఒక్కరిని కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఓకే ఓకే.
గాలి తక్కువ.
అయ్యే తీసేయమంటే.